అలాగసా 5 Bref దె� Dod – N ఔలాగసా 9 ల కిరా బచ్చానా 2 కిలో బచ్చానా 2 కిలోల అప్పర్ జెనోనా 2 కిలో హారా సప్పర్ జెనోనా 2 కిలో కిరా బచ్చానా 2 కిలో బచ్చానా 2 కిలోల అప్పర్ జెనోనా 2 కిలో హారా సప్పర్ జెనోనా 2 కిలో కిరా బచ్చానా 2 కిలో బచ్చానా 2 కిలోల అప్పర్ జెనోనా 2 కిలో హారా సప్పర్ జెనోనా 2 కిలో కిరా బచ్చానా 2 కిలో బచ్చానా 2 కిలోల అప్పర్ జెనోనా 2 కిలో హారా సప్పర్ జెనోనా 2 కిలో కిరా బచ్చానా 2 కిలో బచ్చానా 2 కిలోల అప్పర్ జెనోనా 2 కిలో హారా సప్పర్ జెనోనా 2 కిలో కిరా బచ్చానా 2 కిలో బచ్చానా 2

ఉపర్ గేట్ హార ది ఏ బాడుతు బాడుతుర్ గేలు